ఈ రోజు రాజు చెప్పింది నిజం అనుకున్నాం మనం గుడ్డిగా నమ్మి, ఎందుకంటే అంకిత గారు రియాక్ట్ అవ్వట్లేదు కదా అక్కడ. ఆయన ఇప్పుడు చూస్తుంటే అంకిత గారు వామ్మో ఇన్ని బాధలు పడిందా ఈమె రెండు సంవత్సరాల్లో, అయినా పినాయిల్ దాగి చేయి కోసుకోవడం అన్నీ చేసిన వీడు అంటే రాజుగారే ఇప్పుడు అంకిత గారి తప్పు, తనున్న లైఫ్ స్టైల్ తప్పు అనేది నిన్న అంకిత గారు చెప్పే వింటే మీరు షాక్ అయ్యి షేక్ అవుతారనమాట. ఆయన అంకిత గారితో ఉంటేనే వేరే అమ్మాయిని సెట్ చేసుకుని ఆయన కమ్యూనిటీలో ఒక అమ్మాయిని గెలికి మరి బయటకు వచ్చేసాడంట. ఆయన అంకిత గారికి ఒక్క డబ్బు కూడా పెట్టలేదు అంటే ఒక రూపాయి కూడా పెట్టలేదంట. ఇంటి రెంట్తో సహా ఆయన తినే తిండి మొత్తం ఆమె వాళ్ళ కమ్యూనిటీలో పనులు చేసుకొని మరి ఆయన్ని పోషించి తర్వాతనే ఆయన వేరే అమ్మాయి మీద మోజుబడి వెళ్ళిపోయిందని సో అంకిత గారు క్లియర్ కట్గా చెప్పారు. ఇంకోటి ఏంటంటే అక్కడ సో అంకిత గారు చెప్తుంటే నమ్మించి మోసం చేసి ఇప్పుడు వేరే అమ్మాయి కావాలి, పిల్లలు కావాలి అనేది ఆయన వెళ్ళిపోయాడు. ఆయనకి ఏ జాబు లేదంట. ఆ రెండు సంవత్సరాలు కానీ ఇంట్లోనే కూర్చొని తాగి తంగలాడి బెట్టింగ్ ల్యాప్లాడి అన్నీ చేసి ఈ రోజు ఏమో నేనేమో పెద్ద పెద్ద నాకేమీ తెలీదు, నేను శుద్ధపూతని అన్నట్టయితే మాట్లాడుతున్నాడు. ఈ రోజులు రాజయ్య చెప్తుంటే అయ్యో ఇదే అనా అని చాలామంది ఆయన కామెంట్ చేసి అంకితాన్ని నెగిటివ్ మాటలు చేసి నాకు కూడా కామెంట్లు పెట్టిన రోజులు ఉన్నాయి. కానీ అంకిత గారు ఇంత స్ట్రాంగ్ ఉంది కాబట్టి మళ్ళీ బ్లేమ్ చేయకూడదని తను ఉన్న నిజాలన్నీ చెప్పేస్తే ఇంకెన్ని దాచిపెట్టారు అంకిత గారు. ఈసారి కనుక రాజు గారు మళ్ళీ అంకిత టాపిక్ తీసి వచ్చాడో నడి రోడ్డు మీద నడబెట్టు మరి కడిగేస్తుంది అనమాట. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే వీడు పెద్ద ఒక ఎదవ, స్క్రీన్ మీద కనపడే ఎదవ కన్నా బయట ఎంతోమంది ఉన్నారు, పది పదిహేను సంవత్సరాలు పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని పెంచుకునే వాళ్ళు ఉన్నారు. కానీ వీడు నన్ను మోసం ప్రేమించి మోసం చేసి వదిలేసి మధ్యలో నిలిపాడు. వాళ్ళ ఫ్యామిలీ వద్దన్నాడు, వాళ్ళ ఫ్యామిలీ పట్టించుకోలేదు. ఎప్పుడు లేని ఆరు నెలలు మాట్లాడింది ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మరి మాట్లాడడానికి రీజన్ ఏంటి అనేది అంకిత గారు అడుగుతున్నారు. అండ్ ఈయనైతే సో ఇన్స్టాగ్రామ్లో లైవ్లో కూడా సో ఫుల్గా తిట్టారంట అంకిత గారిని. ఆ రోజు కూడా మాట్లాడేది ఎవరో అమ్మాయిని చేసుకున్నాడు అనే సంగతి తెలిసి డైరెక్ట్గానే పట్టుకున్నారంట ఈయన్ని, వేరొక అమ్మాయితో కలిసి ఉండడం చూసి. అందుకనే అంకిత గారు విడిపోయి సో తనకి మనసు చాలక వద్దు డివోర్స్ తీసుకుందామని తీసుకున్నారంట. కానీ రాజును చూసి అంత మంచోడు లేదు. ఆయన ఫిలాసఫీలు అయితే ఓ నీ అంత మంచోడే లేదు, నాలాగా మీరు మోసపోకండి, పెళ్ళిళ్ళు చేసుకోకండి ఇలాంటి వాళ్ళని అనేది చెప్పారనమాట. రాజు చెప్పింది నిజం నిజం అని అనుకున్న వాళ్ళకి ఒకటే మాట, ఏదైనా సరే అమ్మాయి భరించిన బాధ అబ్బాయి భరించలేడు, వేరొక అమ్మాయిని చూసుకున్నాడు. అంటే అంకితాన్ని అంతగానో ప్రేమించి పెళ్లి చేసుకుని హార్పీ చేయకోసుకున్నంత వాడే ఎందుకు వదిలేస్తాడు మరి?